కేదార్, ఆ మేఘనా బామ్మ ఇద్దరూ ఇటే వస్తున్నారు. బహుశా నీతో షర్ట్ మార్పించడానికే ఏదో ప్లాన్ చేసుకుని వచ్చి ఉంటారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ షర్ట్ మార్చుకోకూడదు అని దాత్రి చెప్తుంది. అలాగే అని కేదార్ అంటాడు. ఏంటి మనవడా, నువ్వు భలే డిసప్పాయింట్ చేశావే అని బామ్మ అనడంతో, నేనేం చేశాను బామ్మ అని కేదార్ అంటాడు. నువ్వు మా మేఘన కొత్త బట్టలు ఇస్తే వేసుకోలేదు కదా అని బామ్మ అంటే, అందుకు కారణం చెప్పాం కదా బామ్మ అని దాత్రి అంటుంది. సరేలే, ఎందుకైనా మంచిది, నువ్వు ఆ బట్టల్ని నీ దగ్గరే పెట్టుకొని తిరుగుతూ ఉండు, ఏ క్షణంలోనైనా నువ్వు మార్చుకోవలసి వస్తే అప్పుడు యూజ్ అవుతాయి కదా అని బామ్మ అంటుంది. అలాంటి అవసరం రాదులే బామ్మ అని దాత్రి అంటుంటే, ఏ ఎందుకు రాదు అని బామ్మ అంటుంది. మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉందిలే మాకు అని దాత్రి చెప్తుంది. ఈ అమ్మాయితో మాట్లాడి గెలవడం చాలా కష్టమే మేఘనా అని బామ్మ అంటుంది. ఆ జగదాత్రిగా ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది, జేడీగా డ్రెస్ వేసుకున్నప్పుడు రౌడీలని కుమ్మేస్తుంది తెలుసా అని మేఘన అంటే, అమ్మో అయితే ఈ అమ్మాయితో నేను కాస్త దూరంగా ఉంటాను అని బామ్మ అంటుంది. సరే పని ఉంది వెళ్తున్నాను అని దాత్రి అంటే, అవునా నీకు పనుందా, నువ్వు వెళ్తున్నావా, అయితే రా కేదార్ నువ్వు నేను లోపలికి వెళ్దాం అని మేఘన అంటే, పని ఉన్నది నాకు కేదార్తోనే, వెళ్తే ఇద్దరం వెళ్తాం లేకుంటే ఇద్దరం ఉంటాం అని దాత్రి తేల్చి చెప్తుంది. అవునా నువ్వు ఉంటావా, ఉండు ఉండు అంతేలే ఉంటావులే అని మేఘన కోపం చూపిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక పిల్లాడు హ్యాపీ బర్త్డే మేఘనక్క అని చెప్తూ హాయ్ బావా అని హ్యాపీ హోలీ అని కేదార్పై రంగునీళ్ళు కొడతాడు. ఉండు వాడి పని చెప్దాము అని మేఘన బామ్మ వాణ్ణి వెంట పడుతున్నట్లు వెనకాలే వెళ్తూ ఉంటారు. దాత్రి, నా షర్ట్ మార్పించడమే వాళ్ళ పని, వాళ్ళు భలే ప్లాన్ చేశారు, చూడిప్పుడు నా షర్ట్ ఎలా అయిపోయిందో అని కేదార్ అంటూ ఉంటాడు. కేదార్ ఇప్పుడు షర్ట్ మార్చుకుందురా, దాత్రి నువ్వు ఇక్కడే అక్కడో ఇక్కడో కూర్చొని చిల్లవుతూ ఉండు, నేను కేదార్ చేత డ్రెస్ మార్పించుకొని తీసుకువస్తాను అని మేఘన కేదార్ని లాక్కు వెళ్తూ ఉంటే దాత్రి దాత్రి అని కేదార్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక బామ్మ వైపు దాత్రి చాలా కోపంగా చూస్తూ ఉంటే అమ్మో నేను జంపు అంటూ బామ్మ పారిపోతుంది. నిషి యువరాజ్ బంగారం షాప్ దగ్గర దిగుతారు. ఆ మేఘనని తప్పించుకొని వాళ్ళిద్దరూ మనల్ని ఫాలో అయ్యి రారు కదా నిషి అని యువరాజ్ అంటే, మేఘన అంత తేలిగ్గా వాళ్ళనెక్కడ వదులుతుంది, వాళ్ళు రానే రారు, నువ్వు రా యువరాజ్ ఇంకేమీ అనుమానం పెట్టుకోకుండా అని నిషి అంటుంది. చూడు సేఠ్జీ, మేము బంగారం తీసుకొచ్చాము, మాకు చాలా అర్జెంటుగా డబ్బు కావాలి అని చూపిస్తూ ఉంటారు. ఏంటి ఇంత బంగారమా, ఇంట్లో ఉన్నవన్నీ కూడా తీసుకొచ్చినట్లున్నారే, అయినా కూడా నేను చాలా సంవత్సరాల నుంచి ఈ దందా చేస్తున్నాను కానీ ఇంత బంగారం ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎప్పుడూ కూడా ఇవ్వలేదు అని సేఠ్జీ అంటాడు. మేము ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తీసుకొచ్చాము, 3 కోట్లు అర్జెంటుగా కావాలి, అందుకే ఇలా చేస్తున్నాం అని నిషి యువరాజ్ చెప్తారు. ఒక విషయం అడుగుతాను, మీరేమీ అనుకోకుండా నాకు సూటిగా సమాధానం చెప్పండి, ఇవి దొంగతనం చేసిన బంగారం అయితే కాదు కదా అని సేఠ్జీ అడగడంతో, ఎందుకు సేఠ్జీ అలా అడుగుతున్నావు అని నిషి యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య దొంగతనం చేసిన బంగారం తీసుకొచ్చి డబ్బులు తీసుకువెళ్ళటం ఎక్కువైపోయింది, అందుకే పోలీసులు రైడ్ చేస్తున్నారు అని. అలాంటిదేమీ లేదు కదా అని సేఠ్జీ అడగడంతో, కాదు ఇది మా ఇంట్లో బంగారమే, మీరు ఏ డౌట్లు పెట్టుకోకుండా డబ్బు ఇచ్చేయండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే ఈరోజు సగం డబ్బు ఇస్తాను, రేపు మిగతా సగం డబ్బులు మా వాడి చేత పంపిస్తాను అని సగం డబ్బుల్ని ఇచ్చేసి రిసిప్ట్ని వాళ్ళ చేతిలో పెడతాడు. మొదటి స్టెప్ పూర్తిగా విజయవంతం అయిపోయింది నిషి, ఇక ఈ డబ్బుని ఇంద్రానికి ఇచ్చి డీల్ ఓకే చేసుకోవాలి అని యువరాజ్ నిషి బయలుదేరుతూ ఉంటారు. తర్వాత ఐజీతో అక్కడికి వచ్చిన గెస్ట్లు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు మరీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు, ఇంకా ఏదైనా విశేషమా అని అడుగుతూ ఉంటే, మేఘనకి త్వరలో పెళ్లి చేయాలనుకుంటున్నాము, కాబోయే అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు, పరిచయం చేస్తానులేండి, అయినా స్పెషల్గా ఒకరోజు పార్టీ ఇచ్చి అనౌన్స్ చేద్దామనుకున్నాను, ముందుగానే మీరు నాతో అన్నీ చెప్పించేస్తున్నారు అని ఐజీ చెప్తూ ఉంటే దాత్రి మొత్తం వినేస్తుంది. అదేంటి కేదార్ మేఘనని ప్రేమించలేదని చెప్పిన తర్వాత కూడా ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అని ఈ విషయం వెంటనే కేదార్కి చెప్పి కేదార్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. అదిగో మేఘన నా అల్లుడు వచ్చేస్తున్నారు అని ఐజీ అక్కడ ఉన్న వాళ్ళకి మెల్లగా చెప్తూ చూపిస్తూ ఉంటారు. మేఘన సెలెక్షన్ చాలా బాగుంది, అబ్బాయి చాలా బాగున్నాడు అని వాళ్ళు చెప్తూ ఉంటే దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. మేఘన నువ్వెందుకు నా చేయి పట్టుకుని నడుస్తున్నావు, వదులు అని కేదార్ అంటే, నీ వెనకాల వస్తే బాగుండదు కాబట్టి ఇలా పక్కన నడిస్తేనే బాగుంటుంది అని కేదార్ ఎంత చెప్పినా వినకుండా మేఘన కేదార్ పక్కన చేయి పట్టుకొని మరీ నడుస్తూ మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటుంది. అమ్మో దాత్రి నన్ను కళ్ళతోనే కాల్చేసేలా ఉంది, నేను ఈరోజు అనవసరంగా ఇరుక్కుపోయాను అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. జంట చూడముచ్చటగా ఉంది, నా దిష్టే తగిలేలా ఉంది కాబట్టి మీ ఇద్దరికి నేను దిష్టి తీస్తాను అని బామ్మ కేదార్ మేఘనని గార్డెన్లోకి తీసుకువచ్చి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి అంటూ దిష్టి తీసి తూ తూ అని ఊయి అంటూ చెప్తూ ఉంటే కేదార్ ఊస్తూ ఉంటాడు. అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి కేదార్ కౌశికి వదిన కాల్ చేసింది, రా వెళ్దాం అని చెప్తూ ఉంటే కేదార్ రాడు అని మేఘన అంటుంది. అర్జెంట్ పని ఉంది, మేము వెళ్ళాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అసలు కేదార్ విషయంలో నీది పెత్తనం ఏంటి, ఈ పెత్తనాలు చూపిస్తున్నావు, నీకు ఫోన్ చేస్తే నువ్వు వెళ్ళు అంతే కదా అని మేఘన బామ్మ అంటారు. మా ఇద్దరికి పని ఉంది, మేమిద్దరం వెళ్ళాలి బామ్మగారు అని దాత్రి అంటుంది. రా కేదార్ అని దాత్రి, రాడు అని మేఘన ఇద్దరు కేదార్ని పట్టుకుని లాగుతూ ఉంటారు. అప్పుడే ఆ పిల్లాడు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి స్టాప్ it, ఏంటి మా బావని ఇద్దరు అలా కొరుక్కు తింటున్నారు, మినిమం రెస్పెక్ట్ అయినా ఇవ్వాలి కదా అని చెప్తూ ఉంటే అప్పుడే ఐజీ అక్కడికి వస్తాడు. ఏమైంది అని అడగడంతో మా కౌశికి వదిన ఫోన్ చేసింది, అర్జెంటుగా మేమిద్దరం వెళ్ళాలి అంటే బామ్మగారు పంపించట్లేదు అని దాత్రి అంటుంది. అయితే కౌశికి గారికి ఫోన్ చేయండి నేను మాట్లాడతాను అని ఐజీ అంటారు. పర్లేదు సార్ మేము నచ్చ చెప్పుకుంటాంలే అని కేదార్ అంటాడు. అయితే రండి లోపలికి వెళ్దాం అని ఐజీ అనడంతో అయితే మా అక్కతో ఫోన్ మాట్లాడి వస్తాను రా దాత్రి అంటూ కేదార్ దాత్రి పక్కకు వెళ్తారు.
అసలు ఆ జగదాత్రిని ఇక్కడి నుంచి పంపించేయటం ఎలా అని బామ్మ మేఘన మాట్లాడుకుంటూ ఉంటే, ఈ గణేష్ ఉండగా మీకెందుకు టెన్షన్, నేను పంపించేస్తాను కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ముఖం మీకు కనిపించకూడదు, నేను చేస్తాను అని ఆ పిల్లాడు అంటూ ఉంటాడు. ఏం చేస్తాడో ఏంటో వీడు, సరేరా ఏదో ఒకటి చేసి దాని ముఖం కనిపించకుండా చేయరా అని బామ్మ అంటుంది. దాత్రి ఇక్కడ ఏం జరుగుతోంది, అందరూ మా ఇద్దరిని ఎందుకు అలా చూస్తున్నారు అని కేదార్ అంటే, మేఘనని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని ఐజీ కూడా వేరే వాళ్ళతో చెప్తుంటే విన్నాను అని దాత్రి చెప్తుంది. అసలు నేను మేఘనని పెళ్లి చేసుకోను, ప్రేమించట్లేదని ఆ రోజు లెటర్ రాశాను కదా, మరి పెళ్లి వరకు వీళ్ళెలా వెళ్ళారు దాత్రి అని కేదార్ అనడంతో, మధ్యలో ఏదో జరిగింది కేదార్, అది ఏంటన్నది అర్థం కావటం లేదు అని దాత్రి ఆలోచిస్తూ ఉంటే, ఆ రోజు నాకు కాచి ఎదురు వచ్చి డాష్ ఇచ్చింది అని జరిగిన విషయం కేదార్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ లెటర్ని నిషి వాళ్ళు మార్చేశారు, అందుకే నువ్వేమో ప్రేమ దగ్గర ఆగిపోయావు, మేఘన పెళ్లి వరకు వెళ్ళిపోయింది. అయినా కూడా ఐజీ గారు ఈ పార్టీలో మీ ఇద్దరికి పెళ్లి అనౌన్స్ చెయ్యనని చెప్పారు, సపరేట్గా పార్టీ పెట్టి అనౌన్స్ చేస్తానన్నారు. ఈ పార్టీ పూర్తవగానే మేఘనకి మనం నిజం చెప్పేద్దాము, నువ్వు అంతవరకు మేఘనకి దూరంగా ఉండు అని దాత్రి అంటుంది. అలాగే దాత్రి, నువ్వే నన్ను కాపాడాలి అని కేదార్ అంటాడు. అసలు మనం ఒక కేసు విషయంగా అబద్ధం చెప్తే అది ఇంతవరకు వెళ్తుందని నేను అస్సలు అనుకోలేదు అని దాత్రి బాధపడుతూ ఉంటుంది. తర్వాత పార్టీ స్టార్ట్ అవ్వడంతో ఇక అందరూ లోపలికి వస్తారు. మేఘన కేక్ కట్ చేయి అని ఐజీ దగ్గర ఉండి కట్ చేయమని చెప్తూ ఉంటే, కేదార్ నువ్వు కూడా ఇక్కడికి రా అని ఐజీ పిలుస్తాడు. దాత్రి ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఐజీనే ఇక్కడికి వస్తాడు, కాబట్టి ఈ పార్టీ పూర్తయ్యే వరకు కొంచెం చూసి చూడనట్లు ఉండు అని కేదార్ చెప్పి ఐజీ పక్కన నిలబడి ఉంటాడు. ఇక మేఘన కేక్ కట్ చేసి అందరికీ తినిపించిన తర్వాత కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు కనుక ఆ కేక్ తిన్నావనుకో, ఇంటికి వెళ్ళిన తర్వాత అది అరిగే వరకు నిన్ను తిప్పి తిప్పి కొడతాను, తినొద్దు తినొద్దు అని దాత్రి కళ్ళతోనే చెప్తూ ఉంటుంది. సరే దాత్రి తినక తప్పట్లేదు అని కేదార్ తినేస్తాడు. దాత్రి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సరే మాకు టైం అయింది, మేము వెళ్ళాలి అని దాత్రి చెప్పడంతో, ఒక్క నిమిషం అమ్మా, నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయాలి. చూడండి గైస్, నేను అందరికీ కూడా సపరేట్ పార్టీ ఇస్తూ అనౌన్స్ చేద్దాం అనుకున్నాను, కానీ పనిలో పనిగా ఈరోజే అనౌన్స్ చేస్తున్నాను. మా మేఘనకి పెళ్లి చేయబోతున్నాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, కేదార్. మేఘన కేదార్కి త్వరలో పెళ్లి చేయబోతున్నాం అని ఐజీ అనౌన్స్ చేస్తాడు. నా కూతురు నా అల్లుడు అని ఐజీ చెప్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే కేదార్, సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని అనడంతో, అవును సార్, మేఘన ఆంటీ మీరు కూడా కాస్త పక్కకు రండి అని దాత్రి చెప్తుంది. మీరందరూ ఎంజాయ్ చేస్తూ ఉండండి, మేము ఇప్పుడే మాట్లాడి వస్తాము అని ఐజీతో సహా అందరూ గార్డెన్లోకి వస్తారు. ఏం మాట్లాడాలి అని ఐజీ అడగడంతో అని అప్పుడు కేదార్ నేను మేఘనని ప్రేమించలేదు అని చెప్తాడు. అయితే ఆ రోజు లెటర్ ఎందుకు రాసావు, నన్ను ప్రేమిస్తున్నానని రాసావు కదా అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. ఎలా మిస్అండర్స్టాండింగ్ జరిగిందో నాకు తెలీదు, నేనైతే నిన్ను ప్రేమించట్లేదు, పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని కేదార్ చెప్తే అవునని దాత్రి చెప్తుంది.
ఆ లెటర్ అసలు కేదార్ రాయలేదు అని దాత్రి చెప్పడంతో, నేను చదివాను కదా, ఆ లెటర్లో అదే కదా ఉంది, అయినా కూడా అక్షరాలు అటు ఇటు ఎలా మారిపోతాయి, ఎందుకు మీరు ఇలా అబద్ధాలు చెప్తున్నారు అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. సారీ కేదార్, అనౌన్స్ చేసే ముందు ఒకసారి నీ ఒపీనియన్ కూడా తెలుసుకొని నేను అనౌన్స్ చేయాల్సింది, నేను తప్పు చేశాను, సారీ కేదార్, నువ్వు ప్రేమించట్లేదా అని ఐజీ అడుగుతూ ఉంటాడు. డాడ్, వాళ్ళకి సారీ చెప్తున్నావు కానీ నా ఫీలింగ్స్ గురించి పట్టించుకోవేంటి? నేను కేదార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కేదార్ ప్రేమించకపోతే అసలు నేనిక బ్రతికి ఉండి ఏం లాభం అని మేఘన అంటే, మేఘన అర్థం చేసుకో ప్లీజ్ అని దాత్రి బ్రతిమలాడుతూ ఉంటుంది. లేదు, నేను ప్రాణాలతో ఉండను, ఇంత జరిగిన తర్వాత నేనెందుకు ప్రాణాలతో ఉంటాను అని మేఘన పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి ఉరివేసుకుంటూ ఉంటుంది. దాత్రి కేదార్ తలుపు బయట నించుని మేఘనాన్ని బ్రతిమలాడుతూ ఉంటారు.